ఆద్య పరిగెత్తుకుంటూ వెళ్తూ పడబోతుంటే శాంతిగారు పడకుండా పట్టుకుంటారు. స్నేహ ఆద్యని ఎత్తుకుని thanks అండి అని శాంతిగారు వంక చూసి ఆంటీ అంటుంది. శాంతిగారు స్నేహ స్నేహ ఎలా ఉన్నారాంటీ అని నవ్వుతూ పలకరిస్తుంది. శాంతిగారు నేను బాగున్నాను స్నేహ, నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు నవ్వుతూ. స్నేహ బాగున్నా ఆంటీ. శాంతిగారు ఆద్య వంక చూసి ఈ పాప? స్నేహ అవునన్నట్టు అంటుంది. శాంతిగారు ఆద్యని ఎత్తుకుని ముద్దులు పెట్టుకుంటారు ఆనందంగా. ఆద్య శాంతిగారి వంక అంతే చూస్తూ ఉంటుంది. శాంతిగారు పాప పేరు ఏంటి స్నేహ? ఆద్య. నా పేరు ఆద్య, మరి మీ పేరు అని అడుగుతుంది. స్నేహ చిన్నగా నవ్వుతుంది. శాంతిగారు నా పేరు శాంతి, నీ నేను నీకు అని చెప్పబోతుంటే స్నేహ చెప్పనివ్వకుండా మాటలకి అడ్డుపడి ఆంటీ ప్లీజ్ అంటుంది. శాంతి గారు కనీసం నేను ఏమి అవుతానో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నా స్నేహ. స్నేహ ఆ స్థితి తీసుకొచ్చింది మీ అబ్బాయే కదా ఆంటీ అంటుంది. శాంతి గారు ఏం మాట్లాడరు. మధు అంటే ఈ పాపేనా సిద్ధు సార్ కూతురు అనుకుంటుంది. వాళ్ళు మాట్లాడుకుంటున్నారని మధు కొంచెం పక్కకెళ్ళి నిల్చుంటుంది. గౌతమ్ స్నేహ దగ్గరకు వచ్చి స్నేహ ఏంటిక్కడే ఉన్నారు, లోపలికి వెళ్దాం పద. శాంతి గారు చేతుల్లో ఉన్న ఆద్య గౌతమ్ దగ్గరకు వెళ్తుంది. గౌతమ్ శాంతి గారు వంక చూస్తుంటే స్నేహ గౌతమ్ సిద్ధు వాళ్ళ అమ్మగారు. గౌతమ్ నమస్తే ఆంటీ, నేను సిద్ధుని ఫ్రెండ్ని అంటాడు నవ్వుతూ. శాంతి గారు నమస్తే బాబు అంటారు నవ్వుతూ. స్నేహ గౌతమ్ నువ్వు ఆద్య లోపలికి వెళ్ళండి, నేను ఆంటీతో మాట్లాడి వస్తా. గౌతమ్ సరే అని ఇద్దరూ లోపలికి వెళ్తారు. శాంతి గారు వెళ్తున్న ఆద్యని బాధగా చూస్తూ ఉంటారు. స్నేహ సారీ అంటే మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు. శాంతి గారు నువ్వెందుకు స్నేహ సారీ చెప్తున్నావు, ఇందులో నీ తప్పేమీ లేదు, అంతా నా తలరాత అంటారు బాధగా. స్నేహకి కూడా ప్రియ గుర్తుకొచ్చి బాధగా అనిపిస్తుంది. శాంతి గారు ఆద్యని చూస్తుంటే సిద్ధుని చూసినట్టే ఉంది స్నేహ అంటారు నవ్వుతూ. స్నేహ చిన్నగా నవ్వుతుంది. శాంతి గారు నువ్వేమీ అనుకోను అంటే నా మనవరాలని అప్పుడప్పుడు చూడొచ్చా? స్నేహ ఆలోచిస్తూ ఉంటే శాంతి గారు నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టను, అలాగే ఆద్యకి నేను ఎవరినో కూడా చెప్పను. స్నేహ తను మీ మనవరాలాంటి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు అంటుంది నవ్వుతూ. శాంతి గారు ఆ మాటకి ఆనందపడతారు. మధు శాంతి గారి దగ్గరికి వచ్చి ఆంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను ఇక వెళ్తాను. శాంతి గారు నేను వస్తా ఆగు మధు అంటారు. స్నేహ మిమ్మల్ని ఎక్కడో చూశాను అంటుంది మధు వంక చూస్తూ. శాంతి గారు తను మధు, సిద్ధు వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది.
స్నేహకి ఆ రోజు సిద్ధు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మధుని చూసి గుర్తుకొస్తుంది. మధు, ఆ రోజు ఆఫీస్లో కలిసాం స్నేహ గారు అంటుంది నవ్వుతూ. స్నేహ, గుర్తుకొచ్చింది, స్నేహ అని పిలవండి చాలు అంటుంది నవ్వుతూ. గౌతమ్ స్నేహ అని పిలుస్తాడు. స్నేహ, ఆంటీ నేను వెళ్తున్నాను, బాయ్ మధు అని వెళ్ళిపోతుంది. శాంతి గారు, మధు వెళ్దామా? మధు, స్నేహ గారు ఎలాగో కనిపించారు, ఎలాగైనా ఆమెతో మాట్లాడాలి అనుకుంటుంది. శాంతి గారు, మధు నిన్నే. మధు, ఆంటీ నాకు కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి. శాంతి గారు, సరే మధు జాగ్రత్త బాయ్ అంటారు. మధు బాయ్ ఆంటీ అని స్నేహ కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ స్నేహ వాళ్ళు దర్శనం చేసుకుని ఒక చోట కూర్చుంటారు. ఆద్య ఆడుకుంటున్న గౌతమ్ని స్నేహ అంతే నవ్వుతూ ఉంటుంది. గౌతమ్, ఏంటి స్నేహ? స్నేహ, ఏం లేదు అని ప్రసాదమిస్తుంటే గౌతమ్, ఖాళీ లేదు నువ్వే పెట్టు అంటాడు. స్నేహ గౌతమ్కి పెట్టి ఆద్యకి కూడా పెడుతుంది. గౌతమ్, సిద్ధు గురించి ఏమన్నా మాట్లాడారా? స్నేహ, ఎవరు సిద్ధు వాళ్ళ అమ్మనా? గౌతమ్, హా. స్నేహ, లేదు ఆంటీకి నా గురించి తెలుసు, అర్థం చేసుకుంటారు. గౌతమ్, ఆద్యని చూసి ఎమోషనల్ అయినట్టున్నారు కదా? స్నేహ అవును అంటుంది. గౌతమ్, సిద్ధు ఎప్పుడు ఆద్యని చూడటానికి రాలేదా? స్నేహ, లేదు, అయినా తను ఆద్యకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటుంది. గౌతమ్, నువ్వు సిద్ధు మళ్ళీ కలుస్తారా? స్నేహకి ఆ మాట కోపం వచ్చి కలిస్తే నీకిష్టమా అంటుంది. గౌతమ్, నిజం చెప్పనా? స్నేహ, చెప్పు. గౌతమ్, అది నీ ఇష్టం అని ఆద్యని తీసుకుని కార్ దగ్గరకు వెళ్ళిపోతాడు. స్నేహ అస్సలా బయటపడడు అనుకుని వాళ్ళ వెనకాలే వెళ్తుంది. స్నేహ కారు ఎక్కుతుంటే మధు స్నేహ దగ్గరికి వచ్చి మీతో కొంచెం మాట్లాడచ్చా అంటుంది. స్నేహ నాతోనా అంటుంది అర్థం కాక. మధు హా మీతోనే. గౌతమ్ స్నేహ కారు ఎక్కు వెళ్దాం. స్నేహ గౌతమ్ ఒక ఫైవ్ మినిట్స్ అని పక్కకు వెళ్తుంది. మధు ఏం మాట్లాడకపోతుంటే స్నేహ మధు పిలిచి మాట్లాడవేంటి? మధు మీరు సిద్ధు సార్ని ఎందుకు బాధ పెడుతున్నారు? సార్ ఇప్పటికి కూడా మిమ్మల్నే ప్రేమిస్తున్నారు. స్నేహ సిద్ధు పంపించాడా ఇలా మాట్లాడమని? మధు లేదు నేనే అడుగుతున్నాను. సార్ తప్పు చేశారు నేను ఒప్పుకుంటాను, కానీ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారు. స్నేహ ఆ విషయం నీకెలా తెలుసు? మధు ఎలా తెలుసంటే సార్ మీ తర్వాత ఇప్పటిదాకా వేరే ఎవరిని ప్రేమించలా, మీ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారు. స్నేహ బాధ అని చిన్నగా నవ్వి, తన వల్ల నేను ఎంత బాధ అనుభవించానో నీకు తెలుసా? ఆద్యని చూసిన ప్రతి క్షణం తనే గుర్తుకొస్తాడు. తను చేసిన మోసమే గుర్తుకొస్తుంది. దీనికేమంటావు? మధు ఏం మాట్లాడదు. స్నేహ, నీకొక విషయం చెప్పనా? మధు ఆ మాటకి స్నేహ వంక చూస్తూ, స్నేహ, నీకు సిద్ధు బెస్ట్ ఫ్రెండ్ కిరణ్ తెలుసా? మధు తెలుసు, అప్పుడప్పుడు సార్ని కలుస్తానికి ఆఫీస్కి వస్తూ ఉంటారు. స్నేహ, సిద్ధు ప్రతి విషయం తనకి ఖచ్చితంగా చెప్తారు. కానీ ఇప్పటిదాకా ప్రియ విషయం కానీ ఆద్య విషయం కానీ సిద్ధు కిరణ్కి చెప్పలేదు. కానీ నీకు చెప్పాడు. ఎందుకు చెప్పాడో ఆలోచించు. మధుకి అర్థం కానట్టు చూస్తుంది. గౌతమ్ స్నేహ అని పిలుస్తాడు. స్నేహ వన్ మినిట్ అని మధు వంక చూసి, సిద్ధు గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుసు మధు. ఒక్కొక్కసారి మనల్ని ప్రేమించే వాళ్ళు ఎదురే ఉన్నా గుర్తించలేము. నాకు ఈ విషయం చాలా లేటుగా తెలిసింది అని గౌతమ్ వంక చూస్తుంది. సిద్ధు కూడా తనని ప్రేమించే వాళ్ళని గుర్తించే రోజు వస్తుంది. మధుకి అయినా అర్థం కాదు. స్నేహ చిన్నగా నవ్వి, నీకు అర్థమయ్యే రోజు కూడా వస్తుంది, బాయ్ అని వెళ్ళిపోతుంది. మధు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మధు కోసం వచ్చి సిద్ధు వీళ్ళ మాటలు విని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.